హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. చాలామంది కాల్ చేసి అన్న పిల్లల్ని పెట్టండి అన్న అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు 5 పుంజు పిల్లల్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. సేమ్ మన రసంగి లాంటి పిల్లలు, 2 రసంగుల పిల్లలు ఉన్నాయండి దీంట్లో. టాప్గా ఉంటాయండి. 5 పిల్లల బ్యాచ్ పెరు క్రాస్ చూడండి, సేమ్ మన రసంగి ఉన్నట్టు ఉంటాయండి. 2 పుంజు పిల్లలు, మొత్తం 5 పుంజు పిల్లలండి. 2 రసంగులు, 2 కాకి నెమళ్ళు, 1 కాకి, 5 పుంజు పిల్లలే. పెరు క్రాస్ టాప్గా ఉంటాయండి పిల్లలు. మనం చెప్పడం కాదండి, చూడండి వీడియోలో ఎలా ఉంటాయో. వాటి వాకింగ్ చేసినప్పుడు కానీ, ముఖాలు కానీ, వాటాలు కానీ చూడండి, ఫుల్ రిచ్గా ఉంటాయండి పిల్లలు. క్వాలిటీ దగ్గర ఎక్కడా తగ్గేదే లేదండి. టూ టాప్గా ఉంటాయి, సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మొత్తం 5 పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి 3 నెలల నుంచి 3 నెలల 15 రోజులు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి 5 కలిపి 9,999 రూపాయలు మాత్రమేనండి. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్కు పెట్టడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. చూడండి క్వాలిటీ చూడండి, సూపర్గా ఉంటాయండి పిల్లలు. 2 రసంగులు, 2 కాకి నెమళ్ళు, 1 కాకి, కట్టుకాకి అంటారు చూసారా, కట్టుకాకి పిల్లలండి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. మంచి క్వాలిటీ అండి. సన్నటి ముఖాలు, ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలండి, సూపర్గా ఉంటాయండి. మనం చెప్పడం కాదండి, ఆల్రెడీ ఇదే బ్యాచ్లో పిల్లల్ని సేల్ చేయడం జరిగింది. మన రసంగికి వచ్చిన పిల్లలండి, టూ టాప్గా ఉంటాయి పిల్లలు, సూపర్ ఉంటాయండి. వాటాల దగ్గర ఎక్కడ తగ్గేదే లేదండి. దయచేసి మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ఓకే చేసుకోండి. చాలామంది వీడియో పెట్టిన 2 డేస్ తర్వాత ఫోన్ చేసి అన్న మేము ఇప్పుడు మాకు ఇప్పుడు వచ్చిందన్న, మేము చూడలేదన్న అంటున్నారు. దయచేసి బెల్ ఐకాన్ని ఓకే చేసుకోండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, friends.